చిలకలూరి పట్టణానికి చెందిన ప్రముఖ ఆధ్యాత్మిక సేవా సంస్థ ISO certified organisation Jaya Jaya Sai trust ఆధ్వర్యంలో సెప్టెంబర్ 13వ తారీఖు ఆదివారం పట్టణంలోని కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ హాల్ నందు ఓం సాయి ప్రజాసేవారత్న జాతీయ సేవా పురస్కారాలు 2025 కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సంస్థ ఫౌండర్ ప్రెసిడెంట్ డాక్టర్ పూనపాటి బాలాజీ తెలిపారు. ఈ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాలలో వివిధ రంగాలలో కృషి చేసిన వారికి పురస్కారాలు అందజేయనున్నట్లు తెలిపారు. కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు హాజరవుతారని తెలిపారు. కార్యక్రమానికి సంబంధించినటువంటి బ్రోచర్లను శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, తహసీల్దార్ హుస్సేన్, మున్సిపల్ కమిషనర్ హరిబాబు, ప్రముఖ వైద్యులు ముద్దాన రమేష్, ఇతర ప్రముఖులు ఆవిష్కరించారు.
సాయిరాం. చిలకలూరుపేట ప్రముఖ ఆధ్యాత్మిక సామాజిక సేవా సంస్థ ISO certified organisation Shri Dattasai అన్నదాన సమాజం మరియు జయ జయ సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 13వ తారీఖు అనగా వచ్చే శనివారం నాడు మరి వివిధ తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి వివిధ జిల్లాల నుంచి ఎంపిక చేసిబడిన స్వచ్ఛంద సేవకులు, సాయి భక్తులు మొదలగు వారందరికీ కూడా మరి ప్రత్యేకంగా వాళ్ళందరినీ గుర్తించి మా ట్రస్ట్ తరఫున ప్రతి సంవత్సరం కూడా అవార్డుల కార్యక్రమం ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా రేపు వచ్చే వారందరికీ కూడా శ్రీ సాయి ప్రజాసేవారత్న అనే ఉత్తమ జాతీయ సేవా పురస్కారం 2025ను మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పలువురు పట్టణ ప్రముఖులు మరియు శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు కూడా విచ్చేయుచున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం చేయడానికి ఉద్దేశం ఏంటంటే, సేవా తత్పరులను కనుక మనం ప్రోత్సహించినట్లయితే వారు మరింత సేవ చేసి మరింత ప్రజలకు చేరువవుతారనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో బాబా గారిని ఆదర్శంగా తీసుకొని మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో విష్ణు సహస్రనామ పారాయణ కూడా జరుగుతూ ఉంది. మహిళా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చును. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళా భక్తురాలికి మరి షిరిడి నుంచి తెచ్చిన బాబా గారి పాదుకలు ఉచితంగా ప్రసాదంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరయ్యి ఈ కార్యక్రమానికి హాజరయ్యి మరి సేవా తత్పరుల యొక్క ఆశీస్సులు అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగనే దత్తసాయి అన్నదాన సమాజం ద్వారా గత 14 సంవత్సరములుగా ప్రతి గురువారం క్రమం తప్పకుండా 100 మందికి పైగా మరి అన్నార్థులకు, నిజంగా ఆకలికున్న వారికి మాత్రమే అక్కడ అన్నం పెట్టడం జరుగుతూ ఉంది. అటువంటి వారు మాత్రమే దత్తసాయి సన్నిధిలో ఆకలి ఉండదనే ఒక నానుడితో అక్కడికి వచ్చి మరి అన్నప్రసాదం, అన్న సంతర్పణ తీసుకుంటా, అన్నప్రసాదం తీసుకుంటూ ఉంటారు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా. ఇదంతా కూడా చిలకలూరిపేట పట్టణ ప్రజల యొక్క సహాయ సహకారాలతో, దాతల సహకారంతో మాత్రమే చేయగలుగుతున్నాం. ఆ షిరిడి సాయినాథుడు చెప్పి ఉన్నాడు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. మరి ఆకలికి ఉన్న గారికి అన్నం పెట్టాలి అనే ఒక సూక్తితో ఈ సంస్థను స్థాపించి నేటికి మరి బాబా గారి ఆశీస్సులతో ఇప్పటికీ కూడా 14 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తూనే ఉన్నాము. ఇదంతా కూడా ఆ సద్గురు సాయినాథ్ ఆశీస్సులతో జరిగిందని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాము. చిలకలూరిపేట ప్రముఖ ఆధ్యాత్మిక సామాజిక సేవా సంస్థ శ్రీ దత్తసాయి అన్నదాన సమాజం మరియు జై జై సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా వివిధ రంగాల్లో విశిష్ట సేవ చేస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల నుంచి గుర్తింపు పొందిన విశిష్ట సేవలు చేస్తున్న సామాజిక, ఆధ్యాత్మిక, సామాజిక సేవా కార్యకర్తలందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా ఉత్తమ జాతీయ సేవా పురస్కారాలతో సత్కరించడం జరుగుతుంది. అలాగనే ఈ సంవత్సరం మరి బాబా గారి పుట్టినరోజు సెప్టెంబర్ 28, దాన్ని పురస్కరించుకొని ఈ నెల 13వ తారీఖు, సెప్టెంబర్ 13వ తారీఖు శనివారం రోజున పట్టణంలోని మెడికల్ హాల్ అయిన కెమిస్ట్ డ్రగిస్ట్ హాల్లో శ్రీ సాయి ప్రజా సేవా రత్న ఉత్తమ జాతీయ సేవా పురస్కారాలు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి గుర్తింపు పొందిన వివిధ జిల్లాల నుంచి వస్తున్న వారందరికీ కూడా మరి అందజేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రముఖ వైద్యులు చిలకలూరిపేట లీలావతి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ లావు సుష్మా గారిని ముఖ్య అతిథిగా రావాలని కోరుకుంటూ వారి చేతుల మీదుగా ఈరోజు ఈ పాంప్లెట్ బ్రోచర్ను మరి ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. వారి ఈ కార్యక్రమానికి వచ్చేసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ మరి ఈ పురస్కారాలు అందజేయవలసిందిగా మా జై జై సాయి ట్రస్ట్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీ డాక్టర్ సుష్మా లావు, లీలావతి హాస్పిటల్, చిలకలూరుపేట. ప్రముఖ ఆధ్యాత్మిక సామాజిక సేవా సంస్థ ISO certified Shri Jaya Jaya Sai trust వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ప్రజా సేవా రత్న అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం 13వ తారీఖు September Druggist and Chemist Medical Association Hall, Vivekananda Complex నందు ప్రముఖ ఆధ్యాత్మిక, సామాజిక, కళారంగం, ఉపాధ్యాయ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనిలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
అది కాదు సార్, మేము మెడికల్ సార్, గెస్ట్గా రావాలి సార్. కొంచెం వీడియో కొంచెం రావాలి సార్. సెకండ్ షాట్ వచ్చింది, ఒక పావు గంట మాత్రం మేము ఇన్ఫార్మ్ చేస్తాం సార్, ముందు రోజు ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
ఊర్లో ఉంటే వస్తా. ఓకే.